Jagan దగ్గర జగన్ తో వైసీపీలో ఉంటేనే మంచివాళ్ళు. ఆ పార్టీ నుండి ఎవరైనా బయటికి వచ్చినా దూరం జరిగితే చాలు వెన్నుపోటు ముద్ర వేసేందుకు వైసీపీ అధినాయకత్వం కాచుకొని ఉంది. జగన్ తో ఉంటూ జగన్ కు భజన చేసే నాయకుడు ఎలాంటి అక్రమాలు చేసినా ఎంత దుర్మార్గుడు అయినా కూడా మంచివాడే. వాళ్ళు సుప్పిని శుద్ధపూసలే. అదే జగన్ కు ఆపోజిట్ చేసే వాళ్ళు ఎలాంటి మంచి లీడర్లు అయినా వారు దుర్మార్గులు, దుష్టులు. నిన్న మొన్నటి వరకు జగన్ తో ఉంటే అలా బయటకు వస్తే చాలు వాళ్ళు ఎంత మంచి లీడర్లు అయినా ఎంత గొప్ప లీడర్లు అయినా వాళ్లపై బురద జల్లడం, కుళ్ళు రాజకీయం చేయడం వైసీపీకి మామూలైపోయింది. గుంటూరు జిల్లాకు చెందిన ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కుటుంబం వైసీపీలో ఎంతో క్రియాశీలకంగా వ్యవహరించింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉమ్మారెడ్డి రాజకీయ అనుభవాన్ని వైసీపీ జగన్ ఎంతో వాడుకున్నారు. జగన్ సైతం వారికి ఎంతో ప్రయారిటీ ఇచ్చారు. ఇటీవల ఎన్నికలలో ఉమారెడ్డి అల్లుడు పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు వెంకట రోశయ్యను బలవంతంగా గుంటూరు నుండి ఎంపీగా పోటీ చేయించారు. తాను పొన్నూరు నుంచే పోటీ చేస్తానని రోశయ్య ఎంత చెప్పినా అసలు జగన్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సరికదా పోటీ చేస్తే చెయ్యి, లేకపోతే లేదన్నట్టుగా ఆన్సర్ వచ్చింది. అయిష్టంగానే గుంటూరు ఎంపీగా పోటీ చేసిన రోశయ్య ఎన్నికలలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇటీవల ఆయన పార్టీకి రాజీనామా చేశారు. ఈ క్రమంలోనే ఆయనపై వెన్నుపోటు ముద్ర వేశారు. ఎన్నికలకు ముందు వైసీపీ వీడిన MLC Vamsikrishna Yadav, Mylavaram MLA Vasantha Krishna Prasad, Machilipatnam MP బాలశౌరిపై కూడా అలాగే వెన్నుపోటు ముద్ర వేశారు. ఒక్కసారి ఎవరైనా వైసీపీ నేతలు ఆ పార్టీ నుండి బయటికి వస్తే వెన్నుపోటు ముద్ర వేయడం వైసీపీ నాయకులకు, వైసీపీ మీడియాకు కామన్ గా మారిపోయింది. ఇదిలా ఉంటే 2019 ఎన్నికలలో వైసీపీ తరపున పిఠాపురం నుండి దొరబాబు ఎమ్మెల్యే అయ్యారు. ఈసారి జగన్ ఆయనకు బదులుగా కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీతకు టికెట్ ఇచ్చారు. పైగా అక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇవ్వడంతో దొరబాబు వైసీపీలోనే కొనసాగారు. అయితే ఇప్పుడు పార్టీ ఓడిపోవడంతో ఆయన జనసేనలో చేరేందుకు రెడీ అవుతున్నారు. వైసీపీకి రాజీనామా కూడా చేశారు. దీంతో వైసీపీ నాయకులు, వైసీపీ మీడియా ఇప్పుడు దొరబాబు వెన్నుపోటు పొడిచారని, ఎన్నికలలో పవన్ కళ్యాణ్ గెలుపునకు పరోక్షంగా సహకరించారు అంటూ విమర్శలు చేయడం మొదలు పెట్టేశారు. ఎంత కామెడీ అంటే వంగ గీతను దొరబాబే ఓడించారట. వాస్తవంగా పవన్ కళ్యాణ్ మీద వంగ గీత ఏమాత్రం పోటీ ఇచ్చే వ్యక్తి కాదు. ఏం ముద్రగడ పద్మనాభమో లేదా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి నేతలను నిలబెడితే అక్కడ గట్టి పోటీ ఉండేది. వంగ గీత పోటీకి నిలబెట్టి బలి పశువును చేసి ఇప్పుడు ఆమె ఓడిపోయాక దొరబాబు వెన్నుపోటు పొడిచారని ముసలి కన్నీరు కార్చడం వైసీపీ నాయకులకే చెల్లింది. ఈ విషయంలో జగన్ కూడా తక్కువ ఏం తినలేదు. ఎంతో మంచి ఎమ్మెల్యేగా పేరున్న వసంత కృష్ణ ప్రసాద్ కు సైతం కమ్మకుల ముద్ర అంటగట్టి అవినీతి పరుడు అయిన మాజీ మంత్రి జోగి రమేష్ ను వెనకేసుకొచ్చారు. దీంతో చేసేదేం లేక కృష్ణప్రసాద్ ఎన్నికలకు ముందు టీడీపీలో చేరి హ్యాపీగా రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు.